ఎస్పీబీ జ్యువెలర్స్ వాళ్ళు ఇప్పుడు కేపీహెచ్పీలోకి వచ్చేసారండి. ఆ, ఇది వచ్చేసి మనకి post office road, H D F C building పక్కనే ఉంటుంది. వీళ్ళదైతే మెయిన్ షాపు పాట్ మార్కెట్లో ఉంటుంది. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఇలా షీట్ గోల్డ్ జ్యువెలరీస్ ఉంటాయి. ఈ సెక్షన్ అంతా కూడా షీట్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఈ సెక్షన్ కూడా షీట్ గోల్డ్ జ్యువెలరీని. ఇక్కడ నుంచి silver ninety two point five silver jewellery అనమాట. సో ఇలాంటివే కాకుండా మీరు ఇక్కడ చూడండి, ఇవంతా కూడా మనకి ఇక్కడ వరకు కూడా ఇది మనకి షీట్ గోల్డే. ఈ బ్యాంగిల్స్ కానీ ఈ నల్లపూసలు one gram, one and gram, one and half గ్రామ్లో వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్ సందర్భంగా ఆ, అన్నిటి మీద గిఫ్ట్లు ఇస్తున్నారండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సిల్వర్ జ్యువెలరీలో వెరైటీస్ అనమాట. సో ఈ మంత్ ఎండింగ్ వరకు ప్రతి కొనుగోలుపై ఈ విధంగా మంచి గిఫ్ట్ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు సిల్వర్ జ్యువెలరీస్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, మీకు పెద్ద పెద్ద షోరూములు చాలానే ఉంటాయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి గోల్డ్లో బాగా హిట్ అయ్యి బాగా రన్ అవుతున్న మోడల్స్నే కస్టమైజేషన్ అనేది చేయిస్తారు. సో ఇక్కడంతా కూడా మీకు డిస్ప్లేలో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా వడ్డానాలు ఉన్నాయి, జస్ట్ బెల్ట్ లాగా ఉండేటివి, ఇలా బెల్ట్కి పెండెంట్ ఉండేది, ఇలా హెవీగా గోల్డ్ ఉండేటివి. వాటితో పాటు ఈ విధంగా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఎన్ని వెరైటీలు ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇంకా కమ్మలు ఈ విధంగా ఉమ్, ఇక్కడ పెండెంట్స్ తీసుకొని అక్కడ ఉండే ఆ బీడ్స్కి మనం సెట్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నారట. చాలా రకాల ఇయర్ రింగ్స్, గోల్డ్ నెక్లెస్లు, హారము, ఈ విధంగా మంచి మంచి చోకర్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇదైతే బాగా కుందన్ జ్యువెలరీలో హిట్ అవుతున్న డిజైన్ అట. ఇలాంటి చంద్రహారాలు ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ జ్యువెలరీ అండి. సో ప్రతి దాని మీద ప్రైస్ అనేది డిస్ప్లే చేసి ఉంటారు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఎంత బాగుందో చూడు, ఫినిషింగ్ అండ్ ఇదంతా కూడా బాగుంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి ఈ నగలన్నిటిపైన. సో ఇవన్నీ సింపుల్గా మనం చిన్న చిన్న పార్టీస్ వేసుకునే నగలు చాలా ఉన్నాయి. కొత్త షాప్ కదా, మనకి మంచి ఆఫర్స్ ఇచ్చారు. కొ- మంచి నగలు చాలా ఉన్నాయి. ఆ సెక్షన్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.